పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుండి కుటుంబ, ఆర్థిక, ఆస్తి తగాదాలు, మోసం మొదలగు ఆయా సమస్యలకు సంబంధించి 75 ఫిర్యాదులు అందాయి. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా వచ్చిన ఫిర్యాదులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన పరిష్కరించే విధంగా తక్షణ చర్యలు చేపట్టాలని, ప్రతి ఫిర్యాదుదారుని సమస్య పట్ల శ్రద్ధ వహించి నిర్ణీత గడువులోగా సదరు ఫిర్యాదులను పరిష్కరించడానికి కృషి చేయాలని శ్రీ ఎస్పీ గారు సూచించారు. పిడుగురాళ్ల మండలం కారాలపాడు గ్రామానికి చెందిన బీసుపోగు మరియమ్మ భర్త ఆయన ఎలమంద సుమారు 24 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో చనిపోయినట్లు, ఫిర్యాది మగ సంతానం అయిన 25 సంవత్సరాల అనిల్ 11/2 క్రితం క్యాన్సర్తో చనిపోయినందున ఫిర్యాది మామ అయిన బీసుపోగు కోటేశ్వరరావు ఫిర్యాదుకి ఎలాంటి ఆస్తి ఇవ్వమని అడిగితే ఇల్లు కూడా సంబంధం లేదు అని బెదిరిస్తున్నందుకు గాను ఏ ఆధారం లేని ఫిర్యాది బ్రతుకు కొరకు న్యాయం చేయవలసిందిగా శ్రీ ఎస్పీ గారిని కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. క్రోసూరు మండలం దొడ్లేరు గ్రామానికి చెందినటువంటి మౌలాలి చికెన్ షాపు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నట్లు 2015వ సంవత్సరంలో మేడా భాస్కర్రావు వద్ద స్వాతి నాకు అగ్రిమెంటు వ్రాయించుకొని గత 10 సంవత్సరాల నుండి ఆ స్థలంలో ఎంజాయ్మెంట్లో ఉన్నట్లు, ఫిర్యాది స్నేహితుడైన మేకల వెంకటేశ్వరరావు గారి అమ్మాయి వివాహ నిమిత్తం స్థలం కాగితాలను షేక్ గుడిపూడి మాబు సుబానీ వద్ద తనఖా పెట్టి 1,50,000 తీసుకున్నట్లు, తదుపరి ఫిర్యాదు 1,36,000 స్థలం కాగితాలు ఇవ్వమని మిగిలిన 14,000 తీసుకుని వెళ్ళినట్లు, అందుకు గాను షేక్ గుడిపూడి మాబు స్థలం అమ్మేశాను అని, నీ చేతనైంది నువ్వు చేసుకో అని 14,000 కాదు బూతులు తిట్టి అధిక వడ్డీలు వసూలు చేస్తున్నందుకు గాను గుడిపూడి మాబు సుభానీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా శ్రీ ఎస్పీ గారిని కలిసి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.